పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. ప్రస్తుతం మనము సింగరేణిలో చాలా పాతదైన పురాతనమైన ఇల్లందు ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ మనం చూస్తున్నాము. ఓల్డ్ కాలనీ అంట, yellandu_area. మరి చూస్తేనేమో కొత్తగా తలతలలాడుతూ కనబడుతుంది. దీని గురించి మరి దీని చరిత్ర గురించి మనం తెలుసుకుందాము లోపటికెళ్ళి. ఎందుకంటే సింగరేణి తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది అనే దానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. లోపటికెళ్ళి చూద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఇక స్టోన్ చూస్తున్నాము. ఇది సింగరేణి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ కమ్యూనిటీ హాల్ కట్టినట్టు తెలుస్తుంది. 1889 to 1989 అంటే 100 ఏళ్ళ సింగరేణి చరిత్ర సృష్టించినప్పుడు అప్పుడు ఈ స్టోన్ వేసినట్టు తెలుస్తుంది. దీన్ని అప్పుడే C&MD Govindarajan గారు దీన్ని ప్రారంభోత్సవం చేసినట్టు ఇక్కడ కనబడుతుంది. ఇది 17/5/1989లో. మరి ఇప్పుడు మనం చూస్తేనేమో తలతలలాడుతూ కొత్తగా కనబడుతుంది. మరి దీని కథ కమామిషి ఏంటిది అనే విషయము మనం లోపలికి పోయి చూద్దాం. ఓకేనా, రండి చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసిన కమ్యూనిటీ హాల్ లోపట ఉన్నాము. అంటే ఇది 89లో కట్టినట్టు మనకు రికార్డు ఉంది, 1989లో. అంటే 90 అదో 10 25 అంటే 35 ఇయర్స్ అనుకోండి, దగ్గర దగ్గర నియర్ బై 35 ఇయర్స్. 35 ఏళ్ళ తర్వాత మళ్ళీ దీన్ని రినోవేషన్ చేసి మనము కట్టినట్టు కనబడుతుంది. ఇది దీన్ని రినోవేషన్ చేయటానికి మరి సింగరేణి యాజమాన్యం కొన్ని లక్షలు ఖర్చు పెట్టినట్టు కనబడుతుంది. అంటే ఒకటి గుర్తుంచుకోండి, సింగరేణి యాజమాన్యం ఏమి చేయాలనుకున్నా కూడా తను చేయాలనుకున్నా చేస్తుంది. అది ప్రత్యేకంగా ఒక ఏరియాకు సంబంధించిన జనరల్ మేనేజర్ మరి తన మనసులో మెదిలే ఆలోచనలు, అభిరుచులను బట్టి కార్మికుల సంక్షేమం కోసము మరి వారి సౌలభ్యం కోసము ఎన్నో రీతులుగా చేస్తుంది. అదే రీతిగా ప్రస్తుతము ఎల్లెందుకు సంబంధించిన జనరల్ మేనేజర్ శ్రీ జాన్ ఆనంద్ గారు సమక్షంలో, వారి పర్యవేక్షణలో మరి ఈ నూతనమైన కమ్యూనిటీ హాల్ నిర్మించినట్టు మనకు తెలుస్తుంది. అంటే దీన్ని వివరాలు తెలుసుకున్నప్పుడు సెంట్రల్ ఏసీగా దీన్ని ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. ఇంకా ఏసీలు ఫిట్ చేయలేదు. అలాగే వీళ్లకు పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు సంబంధించింది లెఫ్ట్కు ఒక 2 రూములు, రైట్కు 2 రూములు కూడా ఉన్నట్టు ఇక్కడ సంబంధించిన కేర్ టేకర్ చెప్తున్నారు. బయటికి వెళ్తే మరి వాష్రూమ్స్ కూడా, అంటే స్త్రీలకు వేరే పురుషులకు వేరే ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ రెనోవేషన్ అంటే ఎన్ని లక్షలు ఖర్చు అయినాయో తెలియదు, కానీ మరి స్థానిక జనరల్ మేనేజర్ జాన్ ఆనంద్ గారి అభిరుచి మేరకు ప్రత్యేకించి కార్మికుల సంక్షేమం కోసం వాళ్ళు ఎంతో కష్టపడి వస్తున్నారు. వారు ఏమైనా కార్యక్రమాలు శుభకార్యాలు చేసుకోవాలంటే అన్ని సౌకర్యాలు ఉండాలని చెప్పేసి ఎప్పుడో 35 ఏళ్ల క్రితం కట్టిన దాన్ని మరి మార్చి ఇప్పుడు కొత్తదనం ఒక మీరు చూస్తే ఒక స్టార్ హోటల్ రేంజ్లో ఉంది. ఇంకా దీనికి ఫినిషింగ్ టచ్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నట్టు కనబడుతుంది కొంత. ఏది ఏమైనప్పటికీ friends, hats off to Singareni, specially Yellandu general manager Shri John Anand గారికి. మీరు కూడా గ్రీటింగ్ చెప్పండి. మరి సార్ త్వరలో అంటే రిటైర్ కాబోతున్నారు. మరి ఆయన గుర్తుంచుకునే రీతిగా, ఆయన స్వార్థపరుడు కాదు, వైట్ పేపర్ లాగా ఆయన పదవి విరమణ పొందుతున్నట్టు మీకు తెలుసు, మా అందరికీ తెలుసు. ఈ సందర్భంగా కార్మికుల కోసం ఇంకో అద్భుతమైన నిర్మాణం చూడండి, ఎంత ఖర్చు కావాలి. దాదాపు 500 ఏవో ఒక దీంట్లో కూర్చొని శుభకార్యాలు చేసుకోవచ్చు. కంపెనీకి కూడా ఆధారము, బయట వాళ్ళకి ఇస్తే మనకు రెంట్ వస్తుంది కదా. ఇప్పుడు మనతో పాటు మన సింగరేణి సేఫ్టీకి సంబంధించిన సిమ్టార్స్ అధినేత మన విజయ్ కుమార్ గారు ఉన్నారు. అలాగే జానానంద్ గారి ప్రియ కుమారుడు మన అశ్విని కూడా ఉన్నాడు. జానానంద్ గారి పదవి విరమణ పొందుతున్న సందర్భంగా ఆయన చేసిన మహత్కార్యాలు, అద్భుతాలు, కార్మికుల మేలు కోసం ఏమేమి చేశారు అనేది మీకు ఒకటి తర్వాత ఒకటిగా మీకు చూపిస్తాను. మీరందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటి ఫ్రెండ్స్, ఒక జనరల్ మేనేజర్ తలుచుకుంటే కార్మికుల కోసం ఏదైనా చేయగలుగుతాడు అనేది ఈ ఒక్క సంఘటనతోనే మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? బాయ్ చెప్పండి ప్లీజ్. ఫ్రెండ్స్, సింగరేణిలో ఒక మరో అద్భుతమైన విషయాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. ఏముంది, షటిల్ కోర్టు కదా అని అనుకుంటున్నారా? అట్లయితే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇది 2016లో అప్పుడు రమేష్ కుమార్ డైరెక్టర్ ఆపరేషన్స్గా ఉన్నప్పుడు దీన్ని అప్పుడు బాటం చెక్కతోని వేశారు. ఇది వుడెన్ కోర్ట్. అంటే తర్వాత కాలంలో జనరల్ మేనేజర్ మారుతూ వచ్చిన క్రమంలో ఏమైందంటే ఇది మనం ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేయాలి అనే ఒక ఆలోచన ప్రస్తుతం ఉన్న జిఎం జాన్ ఆనంద్ గారికి కలిగినట్టున్నది. స్పెషల్ ఇంటర్నేషనల్ గేమ్స్ అంటే ఇంటర్నేషనల్ షటిల్ ఆడటానికి, బ్యాడ్మింటన్ ఆడటానికి అనుకూలంగా స్పెషల్ టార్ఫ్, దీన్ని ఏమంటారు, అఫీషియల్ ఫ్లోర్ సప్లయర్, వీళ్ళు కొన్ని ఆప్షన్స్ కూడా ఇచ్చారు. అంటే దీని మీద మామూలుగా మనము వాడే షూస్ వాడకూడదు. వాళ్ళు కొన్ని మనకు మార్గదర్శకాలు ఇచ్చారు దీన్ని తయారు చేసిన వాళ్ళు. అవి ఏంటి, మనం రోజు వాడే షూస్ వాడొద్దు. ఈ కోర్టులకు ఎంటర్ అయ్యేటప్పుడు ఓన్లీ బ్యాడ్మింటన్కి సంబంధించిన ఏర్పరచబడిన షూస్ మాత్రమే వాడాలి. ఎట్టి పరిస్థితుల్లో మామూలుగా క్యాజువల్గా వాడే షూస్ వాడొద్దు. ఈ షూస్ వీళ్ళు వాడుకొని మళ్ళీ బయట వాడకూడదు. ఏది ఈ కోర్టుకు వాడిన షూస్ ఏవైతున్నాయో వాటిని ఒక ర్యాక్లో పెట్టుకొని అటు చూస్తే మీకు ర్యాక్ కనబడుతుంది. అటు చూడండి ఒకసారి, అటు ర్యాక్ కనబడుతుందా? యా, దాంట్లో ఈ షూస్ పెట్టుకొని మళ్ళీ మనం తెచ్చుకున్న షూస్ వేసుకొని వెళ్ళాలి. అంటే అంత స్ట్రిక్ట్ ఆర్డర్స్, అంత డెలికేట్గా, అంత స్టాండర్డ్గా ఉంటుంది. అందుకని చూసారా, మేము కూడా షూస్ ఇప్పేస్తే లోపలికి వచ్చినాం. అంటే దీని మీద ఎటువంటి గీతలు కూడా పడవు, స్క్రాచెస్ పడొద్దు అని దీన్ని తయారు చేసిన కంపెనీ వాళ్ళు ఏర్పరిచారు. ఎవరు? యోనెక్స్ వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగా ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అంటే సింగరేణి కార్మికులు కానీ ఆఫీసర్స్ కానీ అంతర్జాతీయ మ్యాచ్లకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఎందుకంటే క్రీడల్లో కూడా అందరికంటే సింగరేణీలు ముందున్నారు కాబట్టి అంతర్జాతీయ మ్యాచ్లకు వెళ్ళినప్పుడు మరి ఇటువంటి కోర్ట్స్ అక్కడ ఉన్నప్పుడు కొద్దిగా ప్రాక్టికల్గా ఇబ్బంది అవుతుంది. అందుకని అదేదో మనం ఇక్కడ సిద్ధం చేసుకుందామని ప్రస్తుతం ఉన్న జిఎం గారు మరి ఎన్ని లక్షలు అయిందో తెలియదు మనకు. కొనొక అద్భుతమైన సింగరేణిలో ఒక అద్భుతమైన టర్ఫ్ అని చెప్పొచ్చు ఇది. హ్యాట్సాప్ టు సింగరేణి, స్పెసిఫిక్గా జాన్ ఆనంద్ జిఎం గారు. ఎందుకంటే నాకెందుకులే, నాకు బొగ్గొత్తే సరిపోతుంది, లాభాలు వస్తే సరిపోతుంది అనే ఆలోచనలకు కాకుండా క్రీడల్లో కూడా కార్మికులను ఉత్సాహపరిచి ఉత్తేజపరిచి అంతర్జాతీయ స్థాయిలో రాణించాలనే ఉద్దేశంతో జిఎం గారు ఇది ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఏది ఏమైనా ఒక అద్భుతమైన బ్యాడ్మింటన్ కోర్టు ఇవాళ చూస్తున్నాం. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకేనా? బాయ్.